Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మనకి ఏదైతే హామీ ఇచ్చారో అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీ ప్రకారంగా డబ్బులైతే ఈ రోజున వచ్చేసి మన అకౌంట్ అయితే జమ చేస్తారు. కాకపోతే కొంతమందికి ఈ రోజు వచ్చేసి మనకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మిగతా ఈ విషయాలనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. మిగతా వాళ్ళకి ఎప్పుడు డబ్బులు ఇస్తారో, దాంతోపాటు కొత్త అప్లికేషన్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈసారి ఆసరా చేయూత పెన్షన్ కింద నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తారా? మీలో చాలామంది అయితే డౌట్ అయితే ఉండొచ్చు. దాంతోపాటు మన ఏదైతే పెన్షన్ సంబంధించిన పత్రాలు అయితే ఉన్నాయో వాటిని మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తారని చెప్పారు కదా. సో వాటి గురించి కూడా మనమైతే ఈ రోజున సర్టిఫికేట్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి. అలాగే ఇప్పుడైతే మనం అయితే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ అయితే పొందుతున్నారో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని మార్పులు అయితే చేసింది కదా. సో ఆ మార్పులు వచ్చేసి ఈసారి పెన్షన్ పొందాలనుకుంటే మాత్రం మీ ఏదైతే సర్టిఫికేట్ అయితే ఉంటుందో ఆ సర్టిఫికేట్ మళ్ళీ చెక్ చేస్తారని చెప్పడం అయితే జరిగింది సీతక్క. సో మనకైతే ఇది ఎప్పటి నుంచి చెక్ చేస్తారో మనకైతే పూర్తి అప్డేట్ అయితే లేదు. అలాగే ఈ మనకైతే ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఉన్నాయో అవి ఎప్పుడు ఇస్తారు మన తెలంగాణలో అంటే ఇప్పటికీ మన తెలంగాణలో వచ్చేసి రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది అయితే ఉన్నారు ఆసరా చేయూత పెన్షన్ పొందేవాళ్ళు. ఈ సంఖ్యలో వచ్చేసి మనకి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో ఇరవై ఐదు వేల మంది దాకా దీంట్లో అయితే యాడ్ అవ్వడం అయితే జరిగింది. అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది అవినీతిగా వచ్చేసి ఆసరా పెన్షన్ అయితే పొందడం అయితే జరిగింది కదా. సో వాళ్ళ కోసమే చెక్ పెట్టేసి మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తుంది కాబట్టి వాళ్ళని తీసేసి మిగతా ఎవరైతే ఉంటారో జెన్యున్గా వాళ్ళకే మాత్రం ఈసారి అదే ఆరు వేల పదహారు రూపాయలు అలాగే నాలుగు వేల పదహారు రూపాయలని వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఆగస్ట్ నెల సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో వీటిలో కలిపితే ఇస్తామని చెప్పారు కాబట్టి మనకి సీతక్క. సో దాదాపుగా చూసుకుంటే ఈ మంత్ ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్లో వచ్చేసి ఈ అమౌంట్ కలిపి మీతే జమ అయితే చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకవేళ మీకు కనుక ఆ డబ్బులు కలిపి ఇస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి వచ్చిన తర్వాత. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. So thank you for watching friend. Jai Hind.